ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల ఆఖరు తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము గాలి ఎదురైనందున పరిశుద్ధులైన మత్తయి వ్రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. పెనుగాలులు నాలుకలు చాపి విజృంభిస్తుంటాయి. మన జీవితాల్లో వచ్చే తుఫానులు ప్రకృతి సంబంధమైన సుడిగాలుల కంటే భయంకరమైనవి కావా? కానీ నిజంగా ఇలాంటి గాలివానల అనుభవాల గురించి మనం సంతోషించాలి. ఉదయం, అస్తమయం లేక సంవత్సరం పొడుగునా సంధ్యా సమయం ఉండే ప్రదేశాల్లో ఆకైనా గలగలలాడకుండా గాలి విసరని లోతైన కొండలోయల్లోనూ ఉండడం కంటే వర్షాలు కురిసి వరదలు వచ్చే చోట్ల నివసించడం మేలు కదా. శోధనల కారుమేఘాలు గుండెల్లో గుబులు పుట్టించవచ్చు. కానీ ఆత్మ తీవ్రత నిండిన ప్రార్థనకి ప్రేరేపించేవి అవే కదా. ఇంకా ఆతృతతో మనకియ్యబడిన వాగ్దానాలను గట్టిగా పట్టుకునేలా చేసేవి అవే కదా. ఎడబాటులనే తుఫానులు హృదయ విదారకమైనవి. అయితే తన వైపుకి మనల్ని మళ్లించుకునే దేవుని సాధనాలే అవి. ఆయన రహస్యంగా మనతో ఉండి మృదువుగా మెల్లగా మనతో మాట్లాడే సందర్భాలు అవి. అలలకి పెనుగాలుల తాకిడికి నావ ఊగినప్పుడే కదా నావికుని సామర్థ్యం బయటపడేది. తుఫానులు మనపై విరుచుకుపడకుండా చేసేవాడు కాదు యేసుప్రభు. ఆ తుఫానులో మనకి అండగా నిలిచేవాడు. మన ప్రయాణం సుఖంగా సాగుతుందని ఎప్పుడూ మాట ఇవ్వలేదు ఆయన. కానీ గమ్యం మాత్రం క్షేమంగా చేర్చే బాధ్యత ఆయనది. పరలోక పవనాలొస్తున్నాయి, తెరచాప ఎత్తండి. పెనుగాలులు వీచినా ఆటంకాలొచ్చినా, పొగమంచు పట్టినా గాలివాన కొట్టినా, పయనం దూరమైనా గమ్యం కానరానిదైనా, ఉప్పు నీళ్ల తుంపరలో సాగరం కక్కే నొరగలో సాగిపో గమ్యం వైపుకి నీ పరుగుల్లో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దినదినము ఎడారిలో సెలయేరుల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి.
మా జీవితాల్లో శోధనలనే తుఫాన్లు, కారుమేఘాలు కమ్ముకున్నప్పుడు ఇవన్నీ కూడా ప్రార్థనకి దోహదం చేస్తాయని, వాగ్దానాలను గట్టిగా పట్టుకునేట్లుగా సహాయం చేస్తాయని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, మేము ఎప్పుడు కూడా ప్రభువా అయా నీతో హత్తుకొని ఉండే కృపాధన్యత మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎడారిలో సెలవించిన నీ బిడ్డలందరూ కూడా ప్రభువా వారు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ప్రభువా ప్రతి క్షణం నిన్ను స్తుతించి ఘనపరిచే వారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. వచ్చే ప్రతి ఒక్క ఎడబాటు అనే తుఫాను, శోధన అనే తుఫాను, హింస అనే తుఫాను నీకు దగ్గర చేస్తున్నాయి అని చెప్పేసి నిన్ను స్తుతించడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఇదేనా ప్రభు నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో ప్రయత్నంలో మీరే తోడుగా ఉండండి. మరి ముఖ్యంగా సర్వలోకంలో ప్రభా నీ పునరుద్ధానం అనే పండగ చేసుకుంటూ ఉంటుండగా ప్రభా ఇదేనో నీ సన్నిధానికి వెళ్ళి అందరం మేము నిన్ను స్తుతించి ఘనపరిచే కృప ధన్యత అందరికీ దయచేయండి అయ్యా. దైవ సేవకులు నీకు ఆత్మచేత అభిషేకించుకొని ప్రభా ఆత్మచేత నడిపిస్తూ ప్రభా నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానాన్ని అందించడానికి వారిని బలపరిచి వాడుకోమని వేడుకొంచున్నాం ప్రభువా. సకల పరిశుద్ధుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరూ కూడా నీ సన్నిధానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. పగల ఎండవేడి నుంచి కూడా కాపాడుతూ ప్రభా నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి నీ బిడ్డల్ని ప్రేరేపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరు కూడా నీ సన్నిధి అంటే నిర్లక్ష్యం అలక్ష్యం వహించుకునేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు. నిన్నే స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానై ఉన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.